ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు పౌష్టిక భోజనం అందించేందుకు ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలకు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా మంజూరైన వంట సామాగ్రి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించడం వల్ల నాణ్యమైన విద్యతో పాటు పౌష్టిక ఆహారం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని అన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం పాఠశాలల ప్రారంభం రోజే విద్యార్థులకు పాఠ్యపుస్తకాల పంపిణీ, యూనిఫామ్స్ కూడా అందిస్తుందన్నారు. తాండూరు నియోజకవర్గంలోని 256 పాఠశాలలకు వంట పాత్రలను పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు market committee chairman Patlola Bala Reddy, DCCB జిల్లా వైస్ చైర్మన్ రవీందర్ గౌడ్, మాజీ డీపీసీ సభ్యులు పట్లోల నరసింహులు, ఇంటర్మీడియట్ వికారాబాద్ జిల్లా nodal officer Shankar Naik, MEO Venkataiah Goud, Congress party పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, వివిధ పాఠశాలల హెచ్ఎంలు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మా తాండూరు మండలానికైనా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరగవచ్చు. మొన్ననే 22 స్కూళ్లకు, మరి మొన్న మన మాల సోమవారంలో కొద్దిగా పెచ్చు ఊడి కింద పడితే మరి ఒక పాపకు కొద్దిగా చిన్న గాయంతో బయటపడ్డది. అందుకని మన కలెక్టర్ వెంటనే 22 స్కూళ్లకు మన తాండూరు మండలంలో శాంక్షన్ అయిన మొన్ననే చెత్తులన్నీ కూడా ఎక్కడెక్కడ వీక్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిచేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా మంచి ఉద్దేశంతో మన మనోహర్ అన్న గారు ఉన్నారు. ఎప్పుడు శాసనసభలో చూస్తే మన తాండూరు వాళ్ళు కనిపించేవారు కాదు. మరి ఎప్పుడు అవకాశం దొరికినా ఏ సమస్య పైన గొల్ల చెరువు కానీ, ఇటు రోడ్లు కానీ, కోట్పల్లి ప్రాజెక్టు కానీ, ఏది అవకాశం వచ్చిన విద్య పైన అటు రాజకీయాల పైన ఏది వదలకుండా తమ సమయాన్ని వినియోగించుకుంటారని అందుకు ధన్యవాదాలు అన్న మీకు. అదేవిధంగా ఈ సమావేశాన్ని
కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్య మీదనే దృష్టి పెట్టి ఇప్పుడు ఈ వంట పాత్రలే కాకుండా పోయినసారి గిట ప్రతి స్కూల్కు మౌలిక సదుపాయాలు కల్పించాలని ఎలక్ట్రీషియనే కానీ, లాట్రిన్స్ కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఏ స్కూల్లో ఏ లోటు ఉన్నా దాన్ని తీర్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే మొట్టమొదటిగా. కొన్ని అక్కడక్కడ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది అని చెప్పి ఈ వంట పాత్రలు గిట్ట స్పెషల్గా తెప్పించి పంపిణీ చేస్తున్నారు. అలాగే ఎంఈఓ సార్ చెప్పినట్టు ఒక్క వంట పాత్రలే కాకుండా పిల్లలకు ఇంతకుముందు ఒక 3-4 నెలలకు ఆ బుక్సే కానీ డ్రెస్సెసే కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అట్లా కాకుండా స్కూల్ చాలు కాకముందనే మనకంత మెటీరియల్ స్కూల్లోకి వస్తున్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మీద ఈ టీచర్స్కే కానీ, ఎంప్లాయీస్కే కానీ, స్టూడెంట్స్కే కానీ ఒక విద్య మీద ఒక కన్ను దృష్టి పెట్టింది. మనం గిట్ట ఆలోచించుకోవాలి. దాంతోపాటు ప్రతి ఒక్క డెవలప్మెంట్ల గిట్ట మన ఎమ్మెల్యే గారు తాండూరులో ఏదైతే సీఎం చేస్తుండో దానికి ధీటుగా సరిపోయినట్టు మన తాండూరుకు ఏదేది కావాలనో సీఎం దగ్గర పోయి తీసుకొచ్చి మన తాండూరుని అభివృద్ధిలో నడిపిస్తున్నాడు. ఇంతటితో ముగిస్తున్నాను.
ఎలాంటి సంపద సృష్టించవచ్చు అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వేదికలపైన ఈరోజు చెప్తా ఉన్నారు. అందుకే ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా తనే ఉండడం, ఈరోజు ఎడ్యుకేషన్ ఒకటి స్ట్రెంగ్త్ అయితే ఈరోజు ఎంత ఎడ్యుకేషన్ పైన ఖర్చు పెట్టినా అది వృధా ఖర్చు కాదు, పెట్టుబడి కాదు. అది దేశానికి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఆ గ్రామానికి కానివ్వండి, మండలానికి కానివ్వండి, అది పెద్ద సంపద లాంటిదనే ఒక మంచి ఉద్దేశంతోనే తను ముఖ్యమంత్రి అయిన వెంబడి మేము ఒకటే చెప్పినాం, ఏ స్కూల్లోకి వెళ్ళినా చాలా ఇబ్బందికరమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్స్ లేని స్కూల్స్ ఉన్నాయి, కరెంటు లేని స్కూల్స్ ఉన్నాయి, ఒక స్కావెంజర్స్ లేకుండా టీచర్సే బెల్ కొట్టుకునే పరిస్థితి, టీచర్సే ఊడ్చుకునే పరిస్థితి, ఆ రూమ్స్ అన్ని క్లీన్ చేసుకునే పరిస్థితి ఉంది. సమూలంగా మనం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటి కూడా మార్పు తీసుకొచ్చినప్పుడే టీచర్స్ కానీ విద్యార్థులకు కానీ ఒక మంచి వాతావరణం సృష్టించినప్పుడే వాళ్ళు చేసేది ఏదైనా కానీ ఆచరణలోకి వస్తుందనే ఒక ఉద్దేశంతో మేమంతా చెప్పినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా మినిమం ఫెసిలిటీ లాస్ట్ ఇయర్ చూసారు, మ్యాక్సిమం 70-80% అన్ని స్కూల్స్కి అయిపోయింది. నేను చాలా జడ్పీటీసీ కూడా ఉన్నాను ఇంతకుముందు. నేను ఫస్ట్ ఏ స్కూల్కి పోయినా వాళ్ళు ఆ స్కూల్లో అన్నం తిని పక్క ఇంటి కాడికి పోయి ఏ ఇంటి కాడికి పోయి చేతులు కడుక్కొని వచ్చేది. టాయిలెట్స్ లేని పరిస్థితి, చాలా స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేని పరిస్థితి. ఆడపిల్లలు చెప్తున్నారు మా తాను టాయిలెట్స్ లేవు, మాకు ఇబ్బందికరంగా ఉందని చెప్పి. మేము అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్కి ఎన్నిసార్లు స్పందించిన, ఎన్నిసార్లు చెప్పినా దాన్ని పట్టించుకున్నటువంటి నాతుడే లేడు. మన ముఖ్యమంత్రి గారికి ఎడ్యుకేషన్ మినిస్టర్ మీరే ఉన్నారు, ఖచ్చితంగా దీనిపైన మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పినప్పుడు ఆయన ఫస్టే అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి ఎంత ఇబ్బంది ఉన్నా మ్యాక్సిమం ఇప్పుడు కంట్రోల్ చేసుకుని అన్ని స్కూళ్ళల్లో మినిమం ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనం చూసినాం అక్కడక్కడ కొన్ని ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. ఫుడ్ పాయిజన్ జరిగి మనకి ఇక్కడ హాస్టల్లో కూడా ఒక వారం 10 రోజులు హాస్పిటల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఆ పిల్లలు కూడా ఇబ్బందికరంగా అయింది. అక్కడక్కడ మనం పెట్టిన మిడ్ డే మీల్స్లలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. అలాంటిది కూడా కావద్దు, ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ ద్వారానే దాంట్లోనే అన్నం వండితే ఏ ఇబ్బంది రాదు. ఇంతకుముందు వెంకటరాజు సార్ చెప్పినట్లు ఆ పాత్రలో ఉండి దాని నుంచి కొన్ని నీళ్లు ఇదైపోయినా ఫుడ్ పాయిజన్ అనేది అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ కలెక్టర్ గారు అందరం కూడా మాట్లాడి ఫస్ట్ మన వికారాబాద్ జిల్లాలో మ్యాక్సిమం స్కూల్స్ క్రితం దశల వారీగా అన్నింటినీ కంప్లీట్ చేద్దామని చెప్పి ఈరోజు ఎస్ఎస్ స్టాన్లెస్ స్టీల్ ఈరోజు ఒక స్టాండర్డ్గా మన తెలంగాణలో లేకున్నా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు తీసుకొచ్చి ఇవన్నింటినీ కూడా ఈరోజు ప్రతి స్కూళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే పిల్లలు ఈ నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టినప్పుడే మీరు కష్టపడి చెప్పింది కూడా వాళ్ళు వినగలుగుతారు. వాళ్ళు ఆరోగ్యంగా గట్టిగా ఉన్నప్పుడే మనం చెప్పింది కూడా వినగలుగుతారు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి పాత్రలు సబ్మిట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇదే కాక ఈరోజు మీకు ట్రాన్స్ఫర్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత ఒక 30-35 వేల మందిని ట్రాన్స్ఫర్ చేస్తే ఒక చిన్న రికమెండ్ లేకుండా ఎంత
ఇక్కడ పైప్ లైన్తో సహా మరి ఆయననే డొనేట్ చేశారన్న మీ సమక్షంలోనే. ఇంకా మీరు ఎమ్మెల్యే కాలేరన్నా, రాజకీయాలకు రాలేరు. మీ రండి ప్రతిభ మేడం, లావణ్య టీచర్ తొందర రండి, రండమ్మా.
Okay sir. Okay sir.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.